అగో అగో మావాడు కంకులు తెస్తున్నాడు. రే ఏమైందిరా, ఎన్ని తెస్తున్నావురా కంకులు? 5-6 తెస్తున్నావా? ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ మంట వేసినాం కంకులు తినాలని నీకోసం ఇంతసేపు వెయిటింగ్ చేస్తున్నాం మనోళ్ళు.
ఇప్పుడు అనుకున్నాం
సీజన్ పోతే రాదు, సీజన్ పోతే అస్సలే రాదు. మళ్ళీ కంకులు దొరక ఎండిపోయినాయి అంటే మనం ఏం చేయలేము. అందుకని ప్రశాంతంగా తింటాం. ఒక్కటేసారి చూడండి, 2 వేసాను, ఇది 3. ఇగో మావాడు ఈ కంకులు కావడానికి రెడీగా ఉన్నది. ఇగో చాలా ఈట వస్తుంది, చాలా ఈట వస్తుంది, కళ్ళు మండుతున్నాయా, పొగ వస్తుంది.
ఆడుతున్నాయి. ఓ గాడ్, ఈ టార్చర్ నేను భరించలేకపోతున్నా.
వాటిని తినాలి మంచిగా. ఇగో మనోడు మావాడు వస్తున్నాడు, చూడండి అలా అద్భుతంగా ఇస్తుంటాడు. చూడండి కంకులు కాలవడం అయితే పూర్తయింది, పూర్తయింది.
చాలా కాలుతున్నాయి కదా.
ఇప్పుడు ఇక తినడమే. అందరికి కాల్చి కాల్చి చెమటలు గిట్ట చాలా పడ్డాయండి, ఎందుకంటే చాలా పొగ వస్తుంది కదా, పొగ రావడం వల్ల కాలవడం వల్ల ఇగో ఇట్లా పడుతుంది.
చాలా విచిత్రంగా ఉన్నాయి. స్మెల్ కూడా
మొత్తానికైతే కంకులు కాలవడం పూర్తయింది.
చాలా టేస్టీగా ఉన్నాయి.
తీసుకో తినండి, ఒక్కొక్కరు తీసుకొని తినండి.
ఒకటి తీసుకోండి, నాకు ఒకటి సరిపోదా?
ఇగో పోరాడ తీసుకోరా. బామ్మది ఇప్పుడు వచ్చాడు. కంకులు చాలా కాలవడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు, కానీ పొగ అంతా నోట్లోకి పోతుంది. కానీ ఈ పుర్రి అంటే నాకు చాలా ఇష్టం పోతుంది. కానీ ఈ పుర్రి అంటే నాకు చాలా ఇష్టం.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
వావ్, what కంకులు చాలా చాలా టేస్టీ ఉన్నాయి కంకులు. ఇగో చాలా అద్భుతంగా టేస్టీగా ఉన్నాయి. కంకులు ఎలా ఉన్నాయి?
చాలా టేస్టీగా ఉన్నాయి.
తుపాకి రాముడు తుపాకి రాముడు కన్ను మీద వస్తాడారా? మా తుపాకి రాముడు అంటే చిన్న పెద్ద వస్తా కదా. ఇప్పుడు బాంబు పేలిస్తే బొడలు లేవని కోతులన్నీ ఉరుకుతాయి చూడరా. అది ఇప్పుడు తుపాకి దీన్ని ఎలా పేలవాలి దీన్ని?
చెప్తాను.
ఓకే కొంచెం గట్టిగా మాట్లాడండి, ఎందుకంటే మన ప్రేక్షకులకి ఎవరికి వినబడదు. ప్యాకెట్ పెద్ద తెచ్చింది. ఇది ఏంటిది? ఇది రౌతులా?
ఇది రౌతులండి, రౌతులు.
రౌతులా? ఏం రౌతులు అవి?
ఇవి రౌతులే అండి.
రౌతులు పెట్టి కొట్టాలా?
అవును
ఓకే ఒకసారి ట్రై చేయండి, ఎట్లా కొడతారు. మంచిగా సౌండ్ వస్తా, మీరు లేచి ఉరుకుతావా?
రండి రండి.
ఒకటి రెండు వేసావు. కొంచెం వాటర్ పోసుకోవాలనా?
కొంచెం లైట్
ఓకే ఓకే ఓకే. ఎటు వెళ్తుందా మరి? పొగ వెళ్తుంది, క్యాప్ పెట్టుకోవాలి.
మీ క్యాబ్ పెట్టుకోవాలి.
ఓకే పొగ వెళ్తుంది మరి నాకు కొడతావా మీరు?
పొగలేదండి, ఒక 50 సెకండ్స్ ఆగాలి.
కొట్రా
50 సెకండ్ నేను లెక్క పెట్టుకోవాలా?
50 సెకండ్స్ ఆగాక నువ్వు లెక్క పెట్టుకోకుండా నేను చేద్దాను.
50 సెకండ్ ఏం కాదు, కొట్టు కొట్టు ఏం కదా. స్టార్టా?
స్టార్ట్ అండి. ఇది ఉందా, ఇది ఉందా, దీన్ని ఇలా ఇలా అంతే, ఇలా ఇలా అంతే.
బండలే బండలే
బండలే బండలే
బండలతో ఎట్లా ఫైర్ అవుతుంది అన్న? గన్ని బండలు ఉంటాయి, మేము వేసి కొట్టచ్చు అది.
బండలే
ఆ పొగ వెళ్తానే చలి చల్లమంటాది మాకు. వేసి కొట్టచ్చు అది.
బండలే.
ఆ పొగ వెళ్తానే చలి చల్లమంటాది మాకు.
పొగెళ్తే.
50 సెకండ్స్ ఆగమన్నా కదా, ఆగాలి.
50 సెకండ్స్ ఆగాల.
బ్రో ఒకటి తిప్పు మేలు.
ఒకసారి కొంచెం పైకి పెట్టండి, అది మంచిగా తీసుకోవచ్చు గురు. ఇది అది కాదు గురు, అటు పెట్టండి. మొత్తానికైతే కంకులు చాలా అద్భుతంగా కాల్చి తినడం జరిగింది. ఇక మేము కూడా, మాకు కూడా టైం అవుతుంది కదా, చాలా లేట్ అవుతుంది, చాలా తిన్నాం. ఇక ఇంటికి మేము కూడా వెళ్తాం. ఓకే బాయ్ మరి, బాయ్ ఫ్రెండ్స్.